ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
నూతన కార్యవర్గం గత 2 నెలల క్రితం పెద్దలు కాట్రగడ్డ సింహాద్రి అప్పారావు గారు మరి జన్ను చిరంజీవిరావు గారి ఆశీస్సులతో మేము బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరి భారతీయ సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహిస్తాం. అదే పరంపరలో మరి మేము బాధ్యతలు చేపట్టిన తొలి కార్యక్రమంగా దీన్ని భావిస్తూ మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి డాక్టర్ కొడాలి సోమసుందరరావు గారి పంచాంగ పఠనం పూర్తయిన తదుపరి కవి సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి అందరూ మరి వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ధర్మకర్తల మండలి సభ్యురాలు మామిడిపల్లి రమ్యారెడ్డి గారు, అదేవిధంగా తాడిపత్రి సునీత గారు, మరి సాహితీ ప్రోత్సాహకులు చెక్కా పాండురంగ గారు అమ్మాయి చెక్కా సికందర్ గారు, వీళ్ళందరూ కూడా మీ అందరి సమక్షంలో ఇక్కడ మేము ఈ వేడుకలు నిర్వహిస్తున్నాం. మరి ఈ ప్రధానంగా ఈ వేడుకల నిర్వహణకు మనకు అన్ని విధాల అండదండలు అందించినటువంటి గుడివాడ తాలూకా ఎన్జిఓ యూనిట్ పాలకవర్గ నేతలు షేక్ ఫరీద్ బాషా గారు, మరి గోకులమూడి రాజేంద్ర ప్రసాద్ గారు, కోశాధికారి కె అప్పారావు గారికి, మీరందరికీ కూడా మీ అందరి కర్తల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ తదుపరి కవి.
కోకిలమ్మ కొత్త పాట పాడుచున్నదే, కుకు కుకు అని కొత్త పాట పాడుచున్నదే, కోకిలమ్మ కొత్త పాట అందుకున్నదే. పచ్చ పచ్చని చిగుళ్లలోన పువ్వు పిందె విరబూసిన వేళ, కొమ్మ రెమ్మ చిగురించిన వేళ, కోకిలమ్మ కుకు కుకు అని కూని రాగం తీయుచున్నదే, కూని రాగం తీయుచున్నదే. పులుపు చేదు కష్ట సుఖాలని, వగరు తీపి కలిమికుండలని ఉగాది పచ్చడి తెలుపుచున్నదే. గెలుపు ఓటములు సహజమని, వాడి చిగురించుట విజయమని నోరు లేని చెట్టే చెప్పుచున్నదే, కోకిలమ్మ పాటలో తెలుపుచున్నదే.
ధిక్కార యుగాది. 4.5 శతాబ్దాలుగా యుగాదిని చూస్తున్నా, 3.5 దశాబ్దాలుగా యుగాదిపై రాస్తున్నా, అయినా కిక్కు రాలేదబ్బా. అందుకే ఈసారి డిఫరెంట్గా రాస్తున్నా. వసంతం మా ఊళ్ళో పిండారబోసింది. ఎక్కడికి వెళ్ళినా మామిడి పిందెలతో సోకులు, వేపపూత స్వగతాలు, కోయిల కసిరేపి కోతలు, కొత్త చెరుకు తీపులు, కొత్త చింతపండు రుచులు. అయినా మా గుడిసె ఉగాది పచ్చడి ధరే చేరలేదు, దరిచేరిన ఆనవాలు లేదు. పంచాంగ శ్రవణాలు, కందాయ ఫలాలు, గ్రహాంతరాలు, గ్రహ సంచార కదలికలు, గ్రహణాలు, మూటాలు, డొల్లుకత్తెలు, ఇవన్నీ నా గుడిసె బుర్రకు ఎక్కలేదు.
అవకాశం ప్రసాద్ గారు ఫోన్ చేసి రండక్క అని అన్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉగాది శుభాకాంక్షలు. మొన్న ప్రసాద్ గారు కింద ఈ నెలలో మల్ల పురస్కారం విజయలక్ష్మి గారికి ఇచ్చినప్పుడు చూశానండి. ఆయన వినయం, విధేయత అసలంతా చాలా చక్కగా ఇలాంటి కార్యక్రమాలు నడిపిస్తున్నందుకు ప్రసాద్ గారికి ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, భారతీయ సమితి ఈ 79 సంవత్సరాలు మినిమం ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ గారికి నమస్కారం అండి. వచ్చింది ఉగాది క్రోధి నామ సంవత్సరంతో కాపొద్దు అందరికీ విరోధి. ముందు ముందు మనం మంచితనంతో ముందుకు పోదాం పదండి.
సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన భారతీ సమితి రెండవ కార్యక్రమం, అదే నూతన కార్యవర్గంలో రెండవ కార్యక్రమం కూడా దిగ్విజయంగా ఇవాళ నడుపుకుంటూ, దిగ్విజయం ఎందుకంటున్నానంటే వచ్చిన వారిని బట్టి. సరే, మేము చేసే కార్యక్రమం ఏదో ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. అందరూ వచ్చారు కాబట్టి ఇది దిగ్విజయమే, ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చారు. ఇలా ఈ కార్యక్రమం అసలు డిఆర్పి గారు అసలు ఈ కార్యక్రమం ఎంత తొందరగా అయిపోవాలని చూస్తారు. ఆయన అంతే, ఏ కార్యక్రమం పెట్టినా కానీ నిమిషాల్లో అయిపోవాలంతే. కానీ ఇది గంటల్లోకి వెళ్ళిపోతుంది. మొత్తానికి ఇది ప్రసాద్ గారికి పెద్ద శిక్ష నేను అనుకోవడం, ఆయన స్వభావానికి. ఏదైనా కానీ ఈ భారతీయ సమితి కార్యక్రమం చక్కగా ఇలా నిర్వహించుకుంటూ ఉంటూ మరలా తర్వాత కార్యక్రమం. సరే, నా కవిత అంటే నా ప్యారడీయే, నా కవిత అంటే నా ప్యారడీయే. ఇదిగో ఇక్కడే ఉన్నారు. నాకు చిన్న బిరుదు కూడా, చిన్నదేంటి చాలా పెద్దదేలే. అదిగో మన్య శ్రీనివాసరావు గారు కూడా ఈ సమయానికి ఇక్కడికి రావడం. సరే, ఈ ప్యారడీ ఏంటంటే 3 నిమిషాలే. ప్యారడీ అంటే ఎక్కువ 3 నిమిషాలే ఉంటుంది.
1974లో విడుదలైనటువంటి మంచివాడు సినిమా. దీనికి పదరచన ఆత్రేయ, స్వరరచన కెవి మహాదేవన్, గానం ఘంటసాల సుశీల, నటన అక్కినేని వాణిశ్రీ. ఆకలుండదు దాహముండదు సెల్లు చూస్తుంటే, ఆకలుండదు దాహముండదు సెల్లు చూస్తుంటే, వేరే ఆశ ఉండదు ధ్యాస ఉండదు ఫోను తోడుంటే, ఆకలుండదు దాహముండదు సెల్లు చూస్తుంటే, యూట్యూబ్ ఉండదు గూగుల్ ఉండదు నీ ఉనికే లేకుంటే, యూట్యూబ్ ఉండదు గూగుల్ ఉండదు నీ ఉనికే లేకుంటే, వాట్సాప్ ఉండదు ఫేస్బుక్ ఉండదు నీ సాయం లేకుంటే, మెసేజ్లు ఉండవు ఈమెయిల్స్ ఉండవు నీ టచ్చే లేకుంటే, ఆన్లైన్ పనులు అసలే జరగవు చేతిల సెల్లు లేకుంటే, ఆకలుండదు దాహముండదు సెల్లు లేకుంటే.
ఫోటోగ్రాఫర్లు తీస్తున్నాం. ఏమంటే ఒక్క నిమిషం ఆగమంది తీసేవాళ్ళనా కప్పేవాళ్ళనా?
ఉగాది వేడుకలకి హృదయపూర్వక స్వాగతం, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కళకళలాడుతున్నటువంటి ఈ వేదికలో క్రోధినామ సంవత్సరం చల్లగా సాగాలి అని అంటే ఆధ్యాత్మికత బాగా ఉండాలని చెప్పడానికి మన అమ్మాయిలందరినీ తీసుకొచ్చి వేదిక పైన కూర్చోబెట్టారు ప్రసాద్ గారు. చాలా సంతోషం. జగమంతా కుటుంబం నాది, జగమంతా కుటుంబం నాది, నీకు నా నమస్కారాలు క్రోధి. జగమంతా కుటుంబం నాది, నీకు నా హృదయపూర్వక నమస్కారాలు క్రోధి. యుగ యుగాల మన ఉగాది నవ వసంత శోభలకు ఆది. ఋతువుల రాగం రంజిల్లు కాలం, తరువుల తాళం చిగురుల మేళం, పచ్చని పరువం ప్రకృతి స్వరం, జీవన చిత్రం శృతిలయ గీతం, పల్లవించు ఈ పవిత్ర సమయం పాడాలి మన ఉగాది కథనం. ఋతువుల రాగం రంజిల్లు కాలం, తరువుల తాళం చిగురుల మేళం, పచ్చని పరువం ప్రకృతి స్వరం, జీవన చిత్రం శృతిలయ గీతం, పల్లవించు ఈ పవిత్ర సమయం పాడాలి మన ఉగాది కథనం. కమ్మని కావ్యం కలలకు నిలయం, తేజో రూపం క్రోధ వత్సరం, తేవాలి ప్రతి ఇంటా నిండుగా సిరి సంపదల ధనధాన్యం, వ్యాధులు వెదలు బాధలు లేని సమతుల్య జీవితం ధన్యం పుణ్యం.
లేత ఆకులతో మామిడి తోరణం, వేప పూతలు ఆరోగ్య సూత్రం, వగరు తీపిలా ఉగాది పచ్చడి సేవనం, షడ్రుచులు నిండిన నెచ్చెలి ఈ నూతన సంవత్సరం. ఆదాయంలో ఆదాయం కలిసి రావాలి అందరికీ, వ్యయంలో సగం వ్యయం పొదుపు కావాలి మన అందరికీ. పిల్లలు పెద్దలు భార్యాభర్తలు దూరం దూరం కోపాలకి, క్రోధి నామం తీర్థయాత్రలకు ఆలవాలమై నిలవాలి. గ్రహగతులన్నీ శుభకరమై, నిగ్రహమై శ్రీకరమై, అంకిత భావం పనితనమై, నిరాడంబరమే శ్రీరామ రక్షై, నిండు నమ్మకమే తక్షణ కర్తవ్యమై, నీ కుటుంబమే నీకు లక్ష్యమై, సంతోషంతో ఉండాలి, సాటి వారంతా బాగుండాలి. జగమంతా కుటుంబం నాది, నీకు నా నమస్కారములు క్రోధి. యుగ యుగాల మన ఉగాది నవ వసంత శోభలకు ఆది. నమస్కారం, ధన్యవాదాలు.
మనస్సు క్షేత్రంలో నాటి కలమనే హలంతో జ్ఞాన విరులను దువ్వి మనోవికాసమనే సిరులను పండించు కర్షక కవి వృకోధరులకు నమస్సులు. అంటే ఎన్ని కవితలు రాసినా ఇంకా బొట్టన వేలంత ఖాళీ మిగిలిపోతుంది మన కవులకి. కవి వృకోధరులకు నమస్సులు. కాలాన్ని కత్తిగా మార్చి కాలాన్ని శాసించే కవితా యోధులకు ఆహ్వానం. సింహావలోకనం చేయుటకు ఇచ్చేసిన అక్షర కళా కవితా సింహాలకు శుభాకాంక్షలు. ఓ క్రోధినామ సంవత్సరమా, క్రోధమును వీడిరమ్ము, అటుల వచ్చిన నీకు ఇదే స్వాగతము. పాత జ్ఞాపకాల ఊరగాయి, మంచి చెడుల కావిడి ఉగాది. క్రొత్త ఊహల పాలపుంతకు నాంది ఈ ఉగాది. చేదు జ్ఞాపకాలకు సమాధి ఈ ఉగాది. తీపి గుర్తుల కౌముది ఈ ఉగాది. పాడి పంటల కల్పతరువు ఈ ఉగాది. భరతమాత భవితకు పునాది, ప్రపంచ శాంతికి ఆది ఈ ఉగాది. ధర్మం నిలిచి మానవత్వం గెలిచి సౌభాతృత్వం పిలిచి అమృత తత్వమై సనాతనం సంస్కృతి సదాచారానికి నిలయమై అజరామరమై ఆవిష్కృతం అవ్వాలి నేటి ఉగాది. ప్రజలు హర్షించాలి, ప్రకృతి పరవశించాలి, మా కోర్కెలు తీరాలి. క్రోధి కాకూడదు మాకు విరోధి, అందుకే నీకు ఈ ఆహ్వానం. Thank you so much.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.